అందరికీ నమస్కారం అండి. తెలుగు stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ daughter-in-law. ఈ కథ ధాత ఉగాది కథల పోటీలో బహుమతి పొందింది. కథ రచన ఎం హేమలత గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్మా, ఎవరొచ్చారో ఇలా వచ్చి ఒక మాట చూడు. సురేష్ కేకలకి అన్నపూర్ణమ్మ చేస్తున్న పని ఆపి వాకిట్లోకి వచ్చింది. గుమ్మానికి అడ్డంగా నిలబడ్డాడు సురేష్. ఆ వచ్చింది ఎవరో అన్నపూర్ణమ్మకు అగుపించకుండా. అదేమిట్రా అడ్డులే, వచ్చిందెవరో చెప్పకపోతే మానే, చూడనన్నా చూడనివ్వవా? కొడుకుని లాగినంత పనిచేసిన అన్నపూర్ణమ్మకు నవ్వు ముఖంతో కనకలక్ష్మి దర్శనమిచ్చింది. కనక, నువ్వా? సురేష్, పిన్ని వచ్చిందని చెప్పక ఏమిట్రా ఈ పరాజకాలు? అయినా కనక, నువ్వేమిటే చిన్నపిల్లలా వాడి వెనకాల దాక్కున్నావు? అక్క చెల్లెళ్ళు నవ్వుకుంటూ లోపలికి నడిచారు. Suresh suit case, travelling bag లోపలికి చేరవేశాడు. అంటే ఆంటీ బాగున్నారా అంటూ కాఫీ కప్పుతో హాల్లోకి వచ్చిన సంగీత పిన్నత్తను పలకరించింది. సంగీత ప్రశ్నకు సమాధానమా అన్నట్టుగా తలను అటు ఇటు ఊపి, అక్క బావగారేరే కనిపించరే అంటూ అన్నపూర్ణమ్మ కేసు చూసింది కనకలక్ష్మి. పిల్లల్ని స్కూల్లో దింపడానికి వెళ్ళారు, ఈ పాటికి వచ్చేస్తూ ఉంటారు. అదిగో స్కూటర్ చప్పుడు, రానే వచ్చారు రాఘవరావు గారు. అరరే, బహుకాల దర్శనం, మా తమ్ముడు గారు పర్మిషన్ గ్రాంట్ చేసినట్టున్నారే. అయినా ఉత్తరం రాస్తే సురేష్ స్టేషన్కి వచ్చేవాడు కదా, శంకరం కూడా వచ్చి ఉంటే బాగుండేది అన్నట్టు సురేష్, స్ఫూర్తికి ఈరోజు స్కూల్లో ఏదో డ్రిల్ ప్రాక్టీస్ ఉందంట, సాయంత్రం తీసుకొచ్చేటప్పటికి లేట్ అవ్వచ్చు, వెజిటబుల్స్ కూడా లేనట్టున్నాయి. అవన్నీ నేను చూసుకుంటాలే అమ్మా, నువ్వు కాలేజీకి నడు, ఇప్పటికే లేట్ అయింది అన్నపూర్ణమ్మ తొందర పెట్టింది సంగీతని. వస్తానంటీ, రాత్రికే మన కబుర్లు. కనకలక్ష్మి కేసు చూస్తూ చకచకా చెప్పులు వేసుకుని హ్యాండ్ బ్యాగ్ భుజానికి తగిలించుకుని సురేష్ వెనక స్కూటర్ మీద కూర్చుని బాయ్ అంది సంగీత. వెళుతున్న సంగీతను విస్తుపోయి చూస్తూ నిల్చున్న చెల్లెలతో అంటుంది అన్నపూర్ణ. కనక, నీకోసమని సంగీత మళ్ళీ గీజర్ ఆన్ చేసినట్టుంది, స్నానం చేసిరా, నేను మా ఇద్దరికీ నీకు కలిపి బియ్యం కుక్కర్లో పడేసి వస్తాను, తీరుబడిగా కబుర్లు చెప్పుకుందాం. అదేంటక్క, కోడల పిల్ల నీకు బావగారికి అన్నం వండదా ప్రశ్నించింది కనక. ఎందుకు వండదు, చల్లారిపోతుందని నేనే నిదానంగా పెడతాను. అయినా కుక్కర్లో బియ్యం పడేయటం కూడా ఒక పనేనా? ఇంకేం మాట్లాడలేక కనక తన కేటాయించిన గదిలోకి నడిచింది. ఇక మధ్యాహ్నం భోజనాలు అయ్యాక రాఘవరావు గారు కాసేపు పడుకుంటానంటూ గదిలోకి వెళ్ళారు. అక్క చెల్లెళ్ళిద్దరూ పిల్లల గదిలోని పక్క మీదకి చేరారు. 3 బెడ్రూమ్ ఫ్లాట్ అనుకుంటా అక్క, బాగానే ఉందే అంది మంచం మీద బాసం పట్టు వేసి కూర్చుంటూ.
అవునే కనుక, మీ బావగారి పెన్షన్ డబ్బులు, సురేష్ బ్యాంకులోను, ఇంకా తక్కువైతే ఊళ్ళోని పొలము కొంత అమ్మితే ఈ ఇల్లు, అదే ఫ్లాట్ వచ్చిందనుకో. అన్నపూర్ణమ్మ కూడా పక్కనే కూర్చుంది. కనుక వివేక్ అబ్రాడ్ వెళ్లే ఉద్దేశంలో ఉన్నట్టు రాశావు, ఎంతవరకు వచ్చాయేమిటి ప్లాన్లు? వాడికి వెళ్ళాలనున్న ఛాన్సెస్ రావద్దు, వచ్చినా మేము వెళ్ళనివ్వద్దు. కానైతే మా కోడలి పిల్ల మాత్రం మా దుగ్ధపడిపోతోంది, ఎప్పుడెప్పుడు విమానాల్లో ఊరేగుదామా అని ఈసడింపుగా అంటున్న కనకకేసి విస్మయంగా చూసింది అన్నపూర్ణ. చిన్నవాళ్ళు కదా, అవకాశాలు వస్తే మాత్రం వదలకూడదు కనుక ఈ వయసులోనే వెళ్ళి రావాలి. మా సురేష్కు కూడా అదే చెప్తూ ఉంటాను. అది సరే, సుమా డ్యాన్సింగ్ ఎంతవరకు వచ్చింది? మాట మార్చింది అన్నపూర్ణ. అక్కయ్య తనతో మాట్లాడుతూనే ఉంది. నిద్రలోకి జారుకుంది కనక. బూట్ల చప్పుడికి మెలకు వచ్చింది కనకకి. గదిలోకి దూసుకొచ్చిన 10 ఏళ్ల అజయ్ నానమ్మ అంటూ లోనికొచ్చి తన పడక మీద ఉన్నది తన నానమ్మ కాదని గ్రహించి రివ్వున వెనుదిరిగి వంటగది ప్రవేశం చేశాడు. ఒరే వెధవ, బూటు కాలుతో వంటగదిలోకి రావద్దన్నానా? గోముగా మనవణ్ణి కసిరి బూట్లు విప్పసాగింది అన్నపూర్ణ. ఏంటక్కయ్య, నీ మనవడు నన్ను గుర్తుపట్టినట్లేడు? డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని కుర్చీ లాక్కుని కూర్చుంటూ అంది కనక. అవును మరి, 5 ఏళ్లకు 6 ఏళ్లకు ఒక మాట వస్తుంటే ఇలాగే ఏడుస్తాయి సంబంధాలు. అజో, కాళ్ళు చేతులు కడుక్కునిరా, టిఫిన్ తిందు గాని. ప్లేట్లో అటుకుల ఉప్మా, సున్నుండలు పెట్టి గ్లాసులో బోర్నవిట రెడీ చేసింది అన్నపూర్ణ. అలాగే కనకకు ఒక ప్లేటు, తనకు ఒక ప్లేటు తెచ్చుకుంది. అబ్బా, మధ్యాహ్నం తిన్న అన్నమే అరగలేదు అంటూనే సున్నుండను సున్నితంగా కొరకసాగింది కనక. అజు, టిఫిన్ అయ్యాక కాసేపు ఆడుకో, మీ తాతగారు వాకింగ్కి వెళ్ళి తిరిగి వచ్చాక నీ చేత హోంవర్క్ చేయిస్తారు. అలాగే నానమ్మ అంటూ టిఫిన్ తినసాగాడు అజయ్. రేపటికి కావాల్సిన ఆకుకూర, చిక్కుడుకాయలు డైనింగ్ టేబుల్ మీద పెట్టి భర్త తెచ్చిన మిగతా కూరగాయల్ని ఫ్రిడ్జ్లో సర్దేసింది అన్నపూర్ణ. కనకను ఆనుకుని కుర్చీలో కూర్చుంటూ, కనక, కలకత్తా అన్నయ్య దగ్గర నుంచి లెటర్ వచ్చింది, వాళ్ళ గోల్డెన్ వెడ్డింగ్ యానివర్సరీ అట వచ్చే నెల, నువ్వు వస్తున్నావా? నాకు రాశారు. పోదు, కలకత్తా అంటే దగ్గర దార, బోలెడంత ఖర్చు, గ్రీటింగ్ కార్డు పంపిద్దామని అనుకుంటున్నాను. నువ్వు వెళ్తున్నావా ఏమిటి? అయినా నీకెలా కుదురుతుందిలే, ఇంటి చాకరీయే సరిపోతుంది పాపం, కాస్త వెటకారంగా అంటున్న కనకను ఆశ్చర్యంగా చూసింది అన్నపూర్ణ. నేను మీ బావగారు కూడా వెళ్తున్నాం. అంతేకాదు సురేష్ కూడా రమ్మంటున్నాం. పిల్లలు డబ్బు ఖర్చు అంటూ చిన్న చిన్న సరదాలను చంపుకుంటే ఎలా?
వలిచిన ఆకుకూరను కట్ చేసి విరిచిన చిక్కుళ్లను కవర్లోకి సర్దింది అన్నపూర్ణ. అక్క, నాకు తెలియక అడుగుతాను, ఈ పనులన్నీ సంగీత చేయదా?
ఆ పిల్ల మెప్పు కోసం నువ్వే ఇవన్నీ చేసి పెడుతున్నావా?
కోడలి మెప్ప అంటూ నవ్వింది అన్నపూర్ణ. కనకకేమీ సమాధానం ఇవ్వకుండా లోపలికి వెళ్ళింది. కనకలక్ష్మిది మొదటి నుంచి వింతైన స్వభావం. అందరూ బాగుందనే చీరనో వంటనో వంకలు పెట్టడం ఆమెకు అలవాటు. ఎదుటి వ్యక్తిలోని మంచితనాన్ని చేతగానితనం కింద కొట్టిపారేయటం ఆవిడ ప్రవృత్తి.
స్వభావం చిన్ననాటి నుంచి తెలిసిన అన్నపూర్ణ కనకతో వాదనకు దిగక తన పనిలో తాను నిమగ్నురాలైంది. కనక ఉన్న 4 రోజులు అన్నపూర్ణకు చేతి నిండా పని. రోజుకొక్క చోటికి ప్రోగ్రాం పెట్టేది. కాదు కూడదంటే ఎక్కడ నొచ్చుకుంటుందో అని తన దినసరి కార్యక్రమాన్ని కనకకు అనుగుణంగా మార్చుకుని ఆవిడతోటి తిరుగుతూ ఉండేది. పోనీ సంగీత చేత సెలవు పెట్టిద్దామా అంటే ఎగ్జామ్స్ దగ్గర మూలంగా వీలవ్వదు. సంగీత ఉమెన్స్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్, ఆంధ్ర బ్యాంకులో ఆఫీసర్గా ఉన్న సురేష్ బ్యాంక్ ఇన్స్పెక్షన్ మూలంగా బిజీ అయిపోయాడు. రాఘవరావు గారే ఇంటి పట్టు నుండి అక్కా చెల్లెలని బయటికి పంపేవాడు. ఇక 7 గంటలకు నిద్ర లేచిన కనకకి ఇంట్లో ఏదో హడావిడి కనిపించింది. రోజు ఆ పాటికి వంటింట్లో చురుగ్గా పనిచేస్తూ కనిపించే అక్కయ్య అక్కడ లేకపోవటంతో వెనుదిరిగిన కవితకు సంగీత ఎదురుపడింది. అక్క ఎక్కడికి వెళ్ళింది సంగీత? అత్తయ్యకి పొద్దుటి నుంచి జ్వరం ఆంటీ, డాక్టర్కి ఫోన్ చేశాను, టెంపరేచర్ తగ్గడానికి మాత్ర చెప్పి ఇమ్మన్నారు. అయినా జ్వరంతో కూడా లేచి కుక్కర్ పెట్టారు చూడండి, నన్ను లేపచ్చు కదా బాధగా అంటూ వంటింట్లోకి వెళ్ళింది సంగీత. గబగబా అక్కయ్య దగ్గరికి వెళ్ళింది కనక. కుర్చీలో చేరగిలబడి కూర్చుంది అన్నపూర్ణ. అక్క నీది మరీ విపరీతం, జ్వరంలో కూడా నువ్వే వండి వార్చాలా కోపంగా అంటున్న కనకం చూస్తే అన్నపూర్ణకు నవ్వొచ్చింది. జ్వరం వచ్చిందా అక్క, ఎలా ఉంది అన్న మాట లేదు కానీ ఎవరికో ఎందుకు చేస్తున్నావు అన్న ఫిర్యాదు. కనక, జ్వరం ఈ రోజుల్లో సర్వసామాన్యం, అయినా సంగీత ఏదో చిన్నపిల్ల, హడావిడి పడుతుంటే నువ్వు కూడా ఏంటలా హైరాణ పడుతున్నావు? జ్వరం మరీ ఎక్కువగా ఉండి లేవలేని పరిస్థితి ఏర్పడితే చూద్దాం. మాత్ర వేసుకుని వేడి పాలు తాగింది అన్నపూర్ణ. సంగీత,
పప్పు
బియ్యం పెట్టాను, నిన్నటి పుదీనా
ఫ్రిడ్జ్లో ఉంది, చారు పెట్టు, చిక్కుడు తాలింపు వెయ్యి, ఈరోజు టిఫిన్ చేయండి, పిల్లలకి రోస్ట్ చేసి ఇచ్చేసేయి. కనుక నువ్వు బ్రేక్
ఏకంగా బ్రంచి చేసేయి. అత్తయ్య మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి, మా తంటాలు మేము పడతాం, మీరు రండి అంటే
అంటూ కనకను బయటికి పిలిచింది. అన్న
అంతో పడక వేసిన ఆ 4 రోజుల ఇంటిల్లిపాది పడిన ఆరాటం ఆదుర్ద నిజం చెప్పాలంటే కనకకు కంటగింపు కలిగించింది. సురేష్ సరే కొడుకు, రక్తం పంచుకు పుట్టినవాడు, అమ్మ అమ్మ అంటూ ఆవిడ చుట్టూ 10 సార్లు తిరిగి పరామర్శించాడంటే అర్థం ఉంది.
అది తల్లి కొడుకుల సమయం.
ఈ కోడలి పిల్ల అందున పరాయిది, అంతలా ఆవిడని అంటబెట్టుకుని ఉపచారాలు చేస్తూ ఉంటుంది. అక్కయ్య కోడలకు పనులు చేసి పెట్టడం మెప్పు కోసం అనుకుంటే మరి ఈవిడ అత్తగారి మీద చూపించే ప్రేమానురాగాల గురించి ఏమనుకోవాలో ఒక పట్టాన బోధపడలేదు కనకకి. అన్నపూర్ణ లేచి కాస్త తిరుగాటం మొదలెట్టగానే తిరుగు ప్రయాణానికి సిద్ధమైంది కనక. అదేంటే కనక రాక రాకొచ్చావు, ఇంకో 4 రోజులు ఉంటరాదు, నాకు కాస్త ఓపిక వచ్చిందిగా, చూడవలసిన మిగతా ప్రదేశాలు సరదాగా తిరిగి చూడొచ్చుగా.
వద్దులే అక్క, ఇప్పటికే చూసించాలు, నేను వచ్చి నీకు అనారోగ్యం తెచ్చిపెట్టాను. ఛ, అవే మాటలే. నిన్న అలా ఎవరైనా అన్నారా? ఎందుకు అలా అంటావు? ఇంకా నయ్యం సంగీత సురేష్ వినలేదు, లేకుంటే ఎంత నొచ్చుకునేవారో. మనిషి అన్నాక రోగం రాకుండా ఉంటుందా? అక్క మాటలను తోసిరాజని ప్రయాణం గట్టింది కనక. ఇక కాలేజీ నుంచి వస్తూ సంగీత కనకకి వెంకటగిరి జరీ చీర మ్యాచింగ్ బ్లౌజు తెచ్చి అన్నపూర్ణ చేతికిచ్చింది. ఆంటీకి కలర్ నచ్చిందేమో కనుక్కోండి అత్తయ్య, లేకుంటే మార్పిస్తానంటూ. చక్కటి ఆకాశం రంగు చీర అది, సన్నటి జరీ తీగలు, హంసల బార్డరు, బాగుంది అంటూ కనక కూడా ఓకే చేసింది. కాకుంటే అయినా ఈ చీర సారెలు నాకు ఇప్పుడు ఎందుకమ్మా అంది సంగీత వైపు చూస్తూ. ఆ సాయంత్రం రైలుకే కనక ప్రయాణం. మధ్యాహ్నం భోజనాలయ్యాక అక్కా చెల్లెళ్ళిద్దరూ కబుర్లలో పడ్డారు. అక్క, ఈసారి నువ్వే రావాలి మా ఇంటికి. ఈ చాకరీలు బాదరాబందీలు ఎప్పుడూ ఉండేవే. ఆడవాళ్ళం మనం పుట్టగానే మనతోటే పుట్టిన ఈ చాకరీలు మనం చచ్చాక కానీ మనల్ని వదలవు. మా కోడల పిల్ల కూడా చాకచక్యంగా ఇంటి పని వంట పని నా మీదకి నెట్టాలని చూస్తుంది. నేను నీలాగా పొగడ్తలకు బోల్తా పడే అమాయకురాల్ని, అల్ప సంతోషిని కాను. అయినా నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, వంక పుట్టి వంట పుట్టిలాగా వంటింటికి ఆయాలాగా పిల్లలకి అంకితం అయిపోయావు. ఇక బావగారంటావా ఫ్యూన్ లాగా పిల్లల స్కూళ్ళకి బజార్ పనులకి, ఇంకాస్త టైం ఉంటే ట్యూషన్ టీచర్ లాగా పిల్లల చదువులకి సరిపోయారు. పెద్దవారయ్యారు, కాస్త విశ్రాంతి, మీకంటూ ఒక వ్యాపకం ఏర్పరచుకోవాలి కదా. నేను మీ మరిది చూడండి
మాకొచ్చే పెన్షన్
టూర్లకు వెళ్తాం, ఇక
ఉన్న అటువంటి
జోలికి పోం. కనుక ఎంత తప్పుగా ఆలోచిస్తున్నావు నువ్వు. నేను ఈ ఇంట్లో ఒక పని మనిషినా? నీకు అలా అనిపించిందా? అయినా కనుక నువ్వు వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, సంగీతని కోడల పిల్ల పరాయి పిల్ల అంటూ భేదభావంతో చూస్తున్నావు. తన పుట్టింటిని కన్నవారిని వదిలి మనతో కలిసి
దాన్ని పంచుకోవడానికి వచ్చిన పిల్ల పరాయిది ఎట్లా అవుతుంది? అదే సంగీత నా కూతురైతే ఉంటే నువ్వు తప్పు పట్టగలవా?
ఎన్ని చెప్పినా కోడలు కూతురు అవుతుందా అంది కనక. అక్కడే పొరపడుతున్నావు కనక. నువ్వు కోడల్ని ఇంగ్లీష్
daughter-in-law అంటారు, నీకు తెలుసు కదా.
హక్కుతో మన
వచ్చే కూతురు అన్నమాట. తన ఇంటి పేరు ప్రవేశించే అమ్మ
అలాగే ఆహ్వానించాలి.
నాకు సంగీతం
కూతురులాగే ఉంటుంది. అంతేకాదు ఒక్కొక్క మాట స్నేహితుడు
కూడా ఉంటుంది.
కనుక అది ఇది నా ఇల్లు, నా కొడుకు కోడలు మనవలు అందరూ నా
వాళ్ళకి చేయటం నాకు
అది నా ఆనందం. మీ బావగారంటావా, ఆయనకిష్టం లేని పని ఆయన చేత చేయించడం బ్రహ్మతరం కూడా కాదు. మేమిద్దరం ఈ ఇంటి
స్తంభాల లాంటి వాళ్ళం.
నువ్వే కాదు, ప్రతి ఒక్కరూ తెలుసుకుని తమ తమ పరిధిల్లో ఉండి చిన్నవాళ్ల లోటుపాట్లను సవరిస్తూ తమ నడవడికను పెద్దవారు కూడా కాలానుగుణంగా మలుచుకుంటూ గృహ సామ్రాజ్యాన్ని సుఖ సంతోషాలతో నింపుకోవాలి.
నేనేదో ఉపన్యాసం దంచానని విసుక్కోకుండా నా మాటల్లోని ఔచిత్యాన్ని గురించి ఆలోచించు. చూసావా, మాటల్లో పడి టైమే మర్చిపోయాను. నీకు ప్రయాణానికి పులిహోర కావాలి, కలపాలి. పిల్లలకు కూడా అదే టిఫిన్. వాళ్ళు వచ్చే వేళ కూడా అయింది. లోపలికి వెళుతున్న అన్నపూర్ణ కేసి విస్తుపోయి చూస్తూ కూర్చు.
సగటు అత్తగారు కనకలక్ష్మి. చూసారా ఆమె
వంటి
ఉందో ఇద్దరి మధ్య.
ఆమె కోడల్ని కోడలుగానే చూసింది, ఈమె కోడల్ని కూతురు.
అది. Thank you very much.